Sunday special ullikaramchicken curry. ఉల్లికారంతో chicken curry ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి. ట్రై చేయకపోతే ఈ వీడియో చూసాక పక్కా ట్రై చేయండి. మామూలుగా మనం ఉల్లికారంతో వెజ్ కర్రీస్ లేదంటే ఎగ్ కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, బట్ చికెన్ తోటి కూడా ఉల్లికారం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ సండేకి పక్కా ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఐదారు జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోండి. మాడిపోకుండా మంచి స్మెల్ వచ్చేట్టు వేయించుకొని తీసుకోవాలి. ఇవి చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటితో పాటుగా సన్నగా కట్ చేసుకున్న ఒక స్పూన్ అల్లం ముక్కలు, పది వెల్లుల్లి రెమ్మలు, ఒక పావు కప్పు అంతా ఉల్లిపాయ ముక్కలు, అలాగే వీటితో పాటుగా రెండు టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ Sailaws Kitchen వాళ్ళ కూర కారం యూస్ చేస్తున్నాను. చికెన్ని ఎక్కువ స్పైసెస్ కానీ మసాలాలు కానీ లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో అందుకని కూర కారం యూస్ చేస్తున్నాను. ఈ కూర కారంలో ఆల్రెడీ మనకి మసాలాలన్నీ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసి ఉంటారు. చెప్పాలి అంటే మన చిన్నతనంలో అమ్మమ్మలు వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన స్పెషల్ కారం రెడీ చేసుకుంటూ ఉంటారు కదా, సాంబార్ కారం అని, మసాలా కారం అని కూరల కోసం వాళ్ళ స్టైల్లో వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. సో ఇది కూడా అలాంటి కారమే అనమాట. దీంట్లో సాల్ట్తో పాటుగా కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసి ప్రిపేర్ చేస్తారు. వెజ్ కర్రీస్కి అయితే ఎక్స్ట్రా మసాలాలు ఏమీ అవసరం లేకుండా జస్ట్ ఈ కారంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకా రెండు రకాల కారాలు అయితే వీళ్ళ బ్రాండ్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ప్రీమియం చిల్లీ పౌడర్, ఇది నాన్ వెజ్ పికిల్స్కి, నాన్ వెజ్ రెసిపీస్కి చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి chilli powder three hundred and sixty five అని ఉంటుంది. అంటే సంవత్సరం మొత్తంలో మనం ప్రిపేర్ చేసుకునే అన్ని రకాల కూరలకి ఇది వాడుకోవచ్చు అనమాట. రెగ్యులర్ కారం లాగా ఇందులో ఎలాంటి మిక్సెస్ ఉండవు, ఓన్లీ చిల్లీ పౌడర్ మాత్రమే ఉంటుంది. ఓన్లీ కారాలే కాదు, స్వచ్ఛమైన పసుపు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. మసాలాలు కూడా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, మెంతి పొడి, ఆవు పొడి అన్నీ కూడా దొరుకుతాయి. చెప్పాలి అంటే మన తెలుగువారి అభిరుచులకి తగ్గట్టుగా వీళ్ళ మసాలాలు అయితే ఉంటాయండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. లేదంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ కాంటాక్ట్ అయ్యి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక్క మాట చెప్తాను, మన పెద్దవాళ్ళు మన కోసం ప్రేమతో ఎలాగైతే ప్రిపేర్ చేస్తారో అలాగే ఉన్నాయండి వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. కూర గురించి చెప్తా అని చెప్పి కారం గురించి చెప్పి బోర్ కొట్టించుంటే సారీ, మీకు యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ కారం కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకుని కొంచెం నీళ్ళు పోసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ ఒక్క మసాలాతోటే మనం చికెన్ కర్రీని సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని మూడు గంటల నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడైన తర్వాత మూడు నాలుగు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కప్ వైజ్గా అయితే ఒక పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక పావు కప్పు టమాటా ముక్కలు ఉంటాయి. ఇవన్నీ కూడా చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కారంలో అల్లం వెల్లుల్లి రెండు కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదా, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సపరేట్గా యాడ్ చేయాల్సిన పని లేదు. అంతా కూడా ఇలా చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందులోకి రెండు స్పూన్లు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ కారంలో ఉంటుందని ముందే చెప్పా కదా, అందుకని రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి చక్కగా అంతా కలిపి మూత పెట్టేసి ఈ వాటర్ తోటే చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కారం ఉంది కదా, ఆ కారం వేసేసుకుని చక్కగా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నాను కదా, నాకు లైట్గా అడుగు పట్టేసింది. ఐరన్ కడాయి కానీ లేదంటే నాన్ స్టిక్ కడాయి కానీ యూజ్ చేశారంటే మీకు అడుగు కూడా పట్టకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ మసాలా కారం అంతా కూడా చక్కగా ఇలా ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఆ మసాలా ప్రిపేర్ చేసుకున్న మిక్సీ గిన్నెలోకి జస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకుని ఆ నీళ్లు తొలిపి ఇందులో పోసేసుకుని మొత్తం అంతా కూడా కలిపి మూత పెట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన chicken curry రెడీ. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసి కొంచెం ఇగురులాగా ప్రిపేర్ చేశాను. మీరు ఇలా వద్దు అనుకుంటే వాటర్ యాడ్ చేయకుండా అలాగే ఫ్రై చేస్తూ ఉన్నారనుకోండి, ముక్కలు చక్కగా పొడి పొడిగా వస్తాయి. మీకు రసంలోకి వాటిలోకి సైడ్ డిష్ లాగా కూడా బాగుంటుంది. నేనైతే కొంచెం అన్నంలోకి కలిసేలాగా ఉండాలని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా ఇగురులాగా ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసినా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ ullikaramchicken curry మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.